Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైజ్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. షాపు నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. లాస్ట్ టైము నేను ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజులు సైడ్ కట్ టాప్స్ పెట్టాను కదా. మరి ప్లస్ సైజులు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అసలు ఊరుకొని ఊరుకోవటం లేదు. నాకు పర్సనల్గా మెసేజ్లు వచ్చినాయి, నాకు మాకు కూడా సైడ్ కట్ టాప్స్ పెట్టండి అని. కాబట్టి వాళ్ళ కోసం తీసుకొచ్చేసాం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో సైడ్ కట్ టాప్స్. చూడండి, విత్ పాకెట్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ వచ్చేటప్పటికి చూడండి, సైడ్ కట్ వస్తుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంది. Only three double nine rupees. మంచి రాణి పింక్ అండి, చాలా బాగుంది. థిక్ కలరు. మోడల్ వచ్చేటప్పటికి ఆలియా కట్ అండి. చూడండి, ఆలియా అని వచ్చేటప్పటికి మంచి లేస్తో చాలా బాగా హైలైట్ చేసి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సైడ్ కట్ వస్తుంది. చాలా బాగుంది. కలర్ సూపర్గా అనిపిస్తుంది. మంచి వైట్ లెగ్గిను చున్నీ కనుక పేరప్ చేసేస్తే సూపర్గా ఉంటుందండి. Only three to six X L, only triple nine three double nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి. యోక్ పార్ట్ అంతా చూడండి, మగ్గం వర్క్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంది. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. విత్ లైనింగ్ అయితే ఉంది. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది కదా. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్లో ఓన్లీ త్రీ డబల్ నైన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఎక్కడా దొరకవు ఈ ప్రైస్లో అయితే. చాలా బాగున్నాయి. ప్లస్ సైజులు వాళ్ళైతే చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు కదా, వాళ్ళందరూ చాలా త్వరగా తీసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఆరెంజ్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిన కలర్ కదండి. చూడండి, three by fourth hands. Yoke part దగ్గర అయితే బటన్ సిస్టమ్ అయితే ఇచ్చాడు. సైడ్ కట్ వస్తుంది. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. కలర్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి. Only three double nine rupees మాత్రమే. చాలా బాగున్నాయి. ప్లస్ సైజుల వాళ్ళు రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి, హౌస్ వైఫ్స్ అయితే రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకోవటానికి అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు మా మన దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంది కాబట్టి, చాలా రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా త్వరగా తీసుకొని, ఎందుకంటే పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే ఇవి ప్లస్ సైజుల్లో దొరకటమే చాలా కష్టంగా ఉంది. కాబట్టి మన సబ్స్క్రైబర్ల కోసం, మన కస్టమర్ల కోసం మనం తెప్పిస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైజు విత్ హెవీ క్వాలిటీతో అయితే మేము మీ ముందుకు.
సింపుల్గా ఉంది, క్లాస్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఫ్లోరల్ కూడా అంతే సింపుల్గా ఉంది. చూడండి, చిన్న we cutting ఇంచి రౌండ్ మోడల్లో మీకు అంతా కూడా మగ్గం వర్క్ అయితే చేశాడు. చాలా బాగుంది. ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. కలర్ కూడా చాలా బాగుంది. మీకు సైడ్ కట్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్లస్ సైజుల్లో మంచి హెవీ ఫ్యాబ్రిక్లో మనం తీసుకొచ్చేసాము. Three to six X L only three double నైనే. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే చాలా లిటిల్ బిట్ వేరియేషన్తో ఇవ్వగలుగుతామండి. ఎందుకంటే మన కస్టమర్లకి మనం తక్కువగా ఇవ్వాలి అని రీటైల్ వాళ్ళకి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం ఇస్తున్నాము. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి ఇవన్నీ. మీకు బయట ఎక్కడా దొరకవు ఈ ప్రైజెస్కి. ఓన్లీ త్రీ డబల్ నైన్లో ప్లస్ సైజుల్లో సైడ్ కట్ టాప్స్ అంటే సూపర్గా ఉంది. హెవీ ఫ్యాబ్రిక్, హెవీ బ్రాండెడ్ కాబట్టి ఎవరు మిస్ చేసు ఫ్లోరల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. యోక్ పార్ట్ అంతా చూడండి, వీనెక్తో ఎంత బాగా హైలైట్ చేశాడో. థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. ఫ్లోరల్ డిజైన్ సూపర్గా ఉందండి. మంచి రయాన్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మీకు బ్రాండెడ్లోనే వస్తాయండి. ఆరిఫా బ్రాండ్లో ఎంత హెవీ వర్క్ వస్తుంది అంటే ఎంత హెవీ క్వాలిటీ అనేది నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వేస్ కావచ్చు, మోడల్ కావచ్చు, మంచి కలరు లెగ్గిన్ చున్నీ కనుక పేరప్ చేసేస్తే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఆఫీస్ వేరు చాలా బాగుంటుంది. ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్స్ ఎవరు మిస్ చేసుకో. వీనెక్ ఇచ్చి వీనెక్ చూడండి ఫ్రెండ్స్, ఒరిజినల్ మిర్రర్ మిర్రర్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ అయితే చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. ఫ్యాబ్రిక్ చూడండి, నేను చాలా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను ఎంత బాగుందో. చాలా హెవీ వర్క్ అండి. Side cut heavy cloth work కాదు, హెవీ క్లాత్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మీకు బయట చాలా రేటు ఉంటాయండి, కానీ మనం ఇస్తున్నాము ఓన్లీ త్రీ డబల్ నైన్కి ప్లస్ సైజుల్లో మంచి హెవీ క్వాలిటీ మన కస్టమర్లకి ఇవ్వాలి అని. చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్ మంచిగా ట్రెండ్ అవుతుంది కదా. నేను పెట్టినవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్తో పెట్టి తీసుకొచ్చాను నేను మీ ముందుకి. మంచి ఫ్యాబ్రిక్ మంచి రేటుతో, కాబట్టి ఎవరు మిస్ చేసుకో. ఈ డిజైన్ మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ నుంచి త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వాడికి సైడ్ కట్ టాప్స్గా ఇప్పుడు వచ్చిందండి. అంతకుముందు అందరికీ తెలుసు లాంగ్ అంబ్రిల్లాలో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు రెగ్యులర్ వేర్ అంబ్రిల్లాలో వచ్చింది, ఇప్పుడైతే సైడ్ కట్లో వచ్చింది. నిజంగా ఇవన్నీ కూడా ఆరిఫాలో చాలా రీజనబుల్ ప్రైజు, మంచి హెవీ క్వాలిటీతో మనం తీసుకొచ్చాము. చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, కలీ థ్రెడ్ వర్క్, చిన్న ఓవెల్ షేప్లో అయితే ఇచ్చాడు. మంచి వైట్ లెగ్గిను చున్నీ కనుక పేరప్ చేస్తే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మీరు రెగ్యులర్ వేర్కి ఎక్కువసేపు క్యారీ చేయగలిగే డిజైన్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కనుక మీకు నీడ్ ఉన్నాయి అంటే యూజ్ చేసుకోండి, లేదు అంటే ఇవి నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.